నమస్తే, నేను మీ Satish. YS Bharathi Reddy political entry అనేటువంటి ఒక చర్చ అయితే మాత్రం ప్రస్తుతం వైసీపీ వర్గాల్లో చాలా జోరుగా సాగుతూ ఉంది. ఏమిటి నిజమేనా? భారతిరెడ్డి గారు ఏమిటి పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడం ఏమిటి? ఇంతకాలం లేనిది ఇప్పుడు సడన్గా ఈ రకమైనటువంటి చర్చ తెరపైకి ఎందుకు వచ్చింది? ఒకవేళ పొలిటికల్ ఎంట్రీ ఇస్తే ఆవిడ ఎప్పుడు ఇవ్వబోతా ఉన్నారు? ఎక్కడి నుంచి ఆవిడ పోటీ చేస్తారు? అసలు ఇలాంటి ఒక చర్చకు దారి తీసినటువంటి అంశాలు ఏమిటి అనేటువంటిది విశ్లేషణలోకి వెళ్తే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల గురించే ముందుగా విశ్లేషించుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఎలా ఉన్నాయంటే చాలా హాట్ హాట్గా ఉన్నాయి. ఒకవైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇంకో వైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో గడిచిన 5 ఏళ్లు అంటే వైసీపీ ప్రభుత్వంతో అంటకాగినటువంటి అధికారులు, వీళ్లపైన కేసులు నమోదవుతా ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని చూసుకుంటే ముందుగా తొలి జాబితానే మనం చూస్తే నందిగం సురేష్, వల్లభనేని వంశీ, పేర్ని నాని, జోగి రమేష్, కొడాలి నాని, అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి, విడదల రజని, ఆర్కే రోజా, ఇలాగా ఇది చిన్న లిస్టు మాత్రమే. ఇంకా తీస్తే చాట భారతం అంత లిస్టు ఉంది. వీళ్ళందరిపైన కూడా మనం కేసులు చూస్తూ ఉన్నాం. ఏ రకంగా కొంతమంది అరెస్ట్లు అయ్యారు, కొంతమంది అరెస్ట్ అయ్యి బెయిల్ తెచ్చుకుని బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇంకొంతమంది అతి తెలివి ప్రదర్శించడంతో కోర్టు మొట్టికాయలు వేస్తూ ఉంది. వాళ్ళకి బెయిల్ వచ్చేటువంటి సమయానికే మళ్ళీ పోలీసులు ఇంకో కేసు అని చెప్పి పీటీ వారెంట్లు వేయటం, వాళ్ళంతా కూడా ఇంకా మళ్ళీ రిమాండ్ పేరుతోటి జైల్లోనే మగ్గుతున్నటువంటి పరిస్థితులు. ఉదాహరణకి చూసుకుంటే వల్లభనేని వంశీ, మరి ఏదైతే గనక తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి కేసు 71వ నిందితుడు, అతి తెలివికి పోయి సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేసి ఆ కేసులో బెయిల్ వస్తుంది అనేటప్పటికీ మళ్ళీ ఏదైతే గనక నకిలీ ఇళ్ల పట్టాలు, ఇలాగ ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసులో పీటీ వారెంట్లు పడతా ఉంటే 4 నెలలు అంటే 100 రోజులు దాటినట్టుంది ఆయన ఏదైతే జైలు జీవితం గడుపుతూ 4 నెలలుగా కూడా ఆయన జైల్లోనే ఉంటా ఉన్నారు. ఇకపోతే పేర్ని నాని, మరి బియ్యం కుంభకోణం, బియ్యం ఏదైతే కనుక పీడిఎస్ బియ్యం, మరి ఆ అక్రమ రవాణాకు సంబంధించినటువంటి వ్యవహారం ఏదైతే కనుక వాటిని దారి మళ్లించారు అనేటువంటి అంశం, అందులో ఆయన పైన కేసు. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో జోగి రమేష్ ఆయన కుమారుడి పైన కేసు, అలాగే క్వార్ట్జ్ మైనింగ్ అక్రమాల పైన కాకాని గోవర్ధన్ రెడ్డి, అలాగే స్టోన్ క్రషర్స్ వాళ్ళని లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ వాళ్ళని బెదిరించి 2,20,00,000 రూపాయలు వసూలు చేశారు అని చెప్పి విడదల రజనీ గారి పైన, అలాగే ఆడుదాం ఆంధ్ర పేరుతోటి ఆర్కే రోజా గారి పైన, అలాగే ఇళ్ల పట్టాలు, మట్టి తవ్వకాలు, అక్రమ తవ్వకాలు కొడాలి నాని పైన, ఈ రకంగా కేసులు నమోదవుతూ ఉంటే కొంతమంది అరెస్టులై జైళ్లలో ఉంటా ఉంటే కొంతమంది కోర్టు తలుపులు తట్టి ముందస్తు బెయిళ్లు తెచ్చుకున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి వరకు, Mithun Reddy వరకు కూడా కొంతమంది పరారి, కొంతమందికి ఏమో ఆరోగ్యం బాగోలేదు, గుండెపోటు అని చెప్పి ముంబై ఆసుపత్రిలో చికిత్స అని చెప్పి కలుగులో ఎలకలు దాక్కుంటున్నట్టుగా దాక్కుంటున్నటువంటి పరిణామాలు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పరిస్థితి అయితే, వైసీపీ ప్రభుత్వంతో అంటకాగిన అధికారులు ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు. PV Sunil Kumar, N Sanjay CID చీఫ్లుగా చేశారు ఇద్దరు. విజయ్ పాల్, పల్లె జాషువా, అలాగే PSR Anjaneyulu, కాంతిరాణా టాటా, విశాల్ గున్ని. PSR Anjaneyulu అయితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైనటువంటి ఫోర్స్గా పనిచేశాడు వాళ్ళ అధికారంలో ఉన్న 5 ఏళ్లు. మరి ఏ రకంగా సొంత పార్టీ ఎమ్మెల్యేల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేయించారు. అలాగే సొంత పార్టీ ఎంపీ రఘురామకృష్ణంరాజు గారిని అరెస్ట్ చేసే వ్యవహారంలో ఇదే PSR Anjaneyulu కీలకం. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేటువంటి వ్యవహారంలో ఇదే PSR Anjaneyulu కీలకం. అచ్చెన్నాయుడు గారిని అరెస్టు చేసేటువంటి విషయంలో ఇదే PSR Anjaneyulu గారు ఆయనే చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా. అలాగే జగన్మోహన్ రెడ్డి కోసం దేశంలో ఎక్కడ వ్యక్తులపైనైనా కూడా కేసులు పెట్టి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ 40-41 రోజుల పాటు నిర్బంధించి గెస్ట్ హౌజుల్లో వాళ్ళతోటి కూడా వాళ్ళని కూడా అత్యంత కిరాతకంగా వేధించటం, ఇలాంటివన్నీ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా బలమైనటువంటి ఫోర్స్గా వ్యవహరించినటువంటి వ్యక్తి. మరి ఆయన ఇవన్నీ చేయడానికి వాడుకున్నటువంటి వ్యక్తులే కదా వీళ్ళంతా కూడా. రఘురామకృష్ణంరాజు గారి పైన కస్టోడియల్ టార్చర్ చేయడానికి విజయ్ పాల్ గారిని, పివి సునీల్ కుమార్ గారిని ఏ రకంగా వాడాడో అందరికీ తెలిసిందే. ఇక చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేటువంటి విషయంలో, అలాగే అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేసేటువంటి విషయంలో సంజయ్ ఆయన ఎట్లా వాడారో అందరికీ తెలిసిందే. అలాగే పల్లె జాషువా గారు ఆయన ఎట్లా వాడారో కూడా మనకు తెలుసు. ఏ రకంగా అయితే ప్రధాని మోడీ వచ్చి ఆయన ఒక రాజకీయ సభలో పాల్గొంటా ఉంటే అక్కడికి వెళ్ళనీయకుండా అక్కడ కూడా ఏదో రకంగా అల్లర్లు సృష్టించాలి అని చెప్పి ఇదే PSR Anjaneyulu గారు ఆ జరిగినటువంటి కుట్రలో కూడా ఈయన పాత్ర ఉంది అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇక అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేటువంటి విషయంలో కూడా ఎన్ సంజయ్, మరి ఆయనదే కీలక పాత్ర, వెనకుండి నడిపించిందంతా కూడా PSR Anjaneyulu. ఇంకో వైపున చూస్తే ముంబై నటి జత్వాని, ఆ కేసులో విశాల్ గున్నీ గారిని, అలాగే కాంతిరాణా టాటా, వీళ్ళందరికీ ఆదేశాలు ఇచ్చి వీళ్లతోటి ఆ వ్యవహారం అంతా నడిపింది మరి ఇదే PSR Anjaneyulu గారు. అయితే జగన్మోహన్ రెడ్డి శాశ్వత ముఖ్యమంత్రి, ఆయన ఉండంగా మనం డీజీపీ స్థాయికి వెళ్తాం, ఆయన మెప్పు పొందితే చాలు, ఆయన మెప్పు పొందడం కోసం మనం ఎన్ని అరాచకాలు చేసినా, ఎంత అధికార దుర్వినియోగానికి పాల్పడినా ఆయనే మనల్ని కాపాడుకుంటూ వస్తాడులే అని చెప్పి ఈ PSR Anjaneyulu కూడా. మరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వైసీపీ ఎమ్మెల్యేగా ఉండగా ఆయన ఫోనే ట్యాపింగ్లు చేసి ఆయనకే ఫోన్ చేసి ధమ్కీలు ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏంటి జగన్మోహన్ రెడ్డి గురించి నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు ఫోన్లో, జాగ్రత్త అని చెప్పేసి అని బెదిరింపులకు కూడా పాల్పడ్డారని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వైసీపీలో ఎమ్మెల్యేగా ఉంటూ ఆయనే చేసినటువంటి కామెంట్, ఆయనే చెప్పారు ఇవన్నీ కూడా విషయాలు బయటికి. అంత బలమైనటువంటి ఫోర్స్గా వ్యవహరించారు PSR Anjaneyulu గారు. ఒకవైపు నాయకుల మీద కేసులు నమోదవుతూ ఉంటే ఈ రకంగా అధికార దుర్వినియోగానికి లేదంటే కనుక చట్టాలని నిబంధనలని ఉల్లంఘించి వ్యవహరించినటువంటి అధికారులు వీళ్లపైన కేసులు పడతా ఉన్నాయి. వీళ్లలో కూడా కొంతమంది ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పేసి అని కోర్టు తలుపు తడతా ఉన్నారు. ఇంకొంతమంది PSR Anjaneyulu లాంటి వాళ్ళు. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత కూడా తనకి తన పార్టీకి PSR Anjaneyulu ఒక బలమైనటువంటి ఫోర్స్గానో బలమైన శక్తిగా ఉంటాడు. ఎందుకంటే ఒక డీజీ ర్యాంక్ అధికారి కదా, 5 ఏళ్ల పాటు మన కోసం శ్రమించాడు కదా, ఇప్పుడు కూడా మన కోసం ఎంతో కొంత త్యాగం చేస్తాడు, కష్టపడతాడు. ఆయనకి ఎక్కడో దగ్గర పోస్టింగ్ వస్తే మళ్ళీ ఆయన ద్వారా మనం కేసుల నుంచి తప్పించుకోవచ్చు, లేదంటే మన మీద కేసులు పడతాయి అంటే మనకు ఉప్పందిస్తూ ఉంటాడు అని చెప్పి ఎంతో నమ్మారు. ఆయన ఆ దిశగా పనిచేశాడు అనుకోండి. ఎందుకంటే ఆయన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆయన పైన సస్పెన్షన్ వేటు వేసింది. మరి ఎవరైనా ఐపీఎస్ అధికారి కానీ ఐఏఎస్ అధికారి కానీ సస్పెండ్ అయ్యి వాళ్ళని జిఏడికి అటాచ్ చేస్తే హెడ్ క్వార్టర్స్ దాటి బయటకు వెళ్ళకూడదు. కానీ PSR Anjaneyulu మాత్రం హెడ్ క్వార్టర్స్లోనే ఉండడు. ఆయన సస్పెన్షన్ పై ఉంటూ సస్పెన్షన్ విధిస్తే ఆయన పైన ప్రభుత్వం ఆయన వచ్చి హైదరాబాద్లో ఉంటాడు, ఇంకెక్కడెక్కడో తిరుగుతూ ఉంటాడు ఆయన. అయితే కొంతమంది మాత్రం ఏదైతే ఇందాక చెప్పినట్లుగా ముందస్తు బెయిల్ తెచ్చుకుని వాళ్ళంతా కూడా కొంత రక్షణ పొందినటువంటి పరిస్థితి. కానీ PSR Anjaneyulu మాత్రం మరి జగన్మోహన్ రెడ్డి ఆశించినట్లుగా ఆయనకి మొదట్లో కొంత ఆ పార్టీకి కానీ ఉప్పందించినప్పటికీ మరి ఆ వ్యవహారాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం తెలిసి రావటం, మరి కూటమి ప్రభుత్వం కూడా జాగ్రత్త చర్యలు తీసుకోవాలి కదా. మరి నిందితుల్ని దోషుల్ని తప్పించేటువంటి కుట్రలు జరుగుతూ ఉంటే అందులో ఒక ఐపీఎస్ అధికారే పాత్ర పోషిస్తూ ఉంటే ఆయన పైన కూడా అభియోగాలు ఉన్నాయి కదా. నటి జత్వానీ కేసు ఉంది కదా, ఆ కేసులో ఆయన అరెస్ట్ చేసి లోపలేశారు. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం మరి యథావిధిగా ఏవైతే గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు వీటన్నిటిని వెలికి తీస్తూ ఉంది. వాటిపైన విచారణ కూడా చేస్తూ ఉంది. ఈ విచారణలు చేస్తున్నటువంటి క్రమంలో వైసీపీ నాయకులే కాదు, జగన్మోహన్ రెడ్డి సన్నిహితులు, జగన్మోహన్ రెడ్డి అత్యంత సన్నిహితులు కూడా ఏది PSR Anjaneyulu లాంటి వాళ్ళు, లేదంటే కేసిరెడ్డి రాజ్, లేదా సజ్జల శ్రీధర్ రెడ్డి, లేదంటే కనుక Balaji Govindappa, Dhanunjay Reddy, కృష్ణమోహన్ రెడ్డి, ఇట్లాంటి అత్యంత సన్నిహితులు కూడా అరెస్టులు అవుతున్నటువంటి పరిణామాలు మనం చూసాం కదా. మద్యం కుంభకోణం, మరి దానిపైన విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో గడిచిన నెల 2 నెలలు అంతే, ఈ కాలంలోనే మరి ఆ విచారణ ఎంత వేగంగా జరుగుతూ ఉంది, సిట్ అధికారులు కూడా ఎంత దూకుడు ప్రదర్శిస్తూ ఉన్నారు. మరి ఆ జరుగుతున్నటువంటి పరిణామాలతోటి ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గగ్గోలు పెడతా ఉంది, సాక్షి మీడియా తమ ఫ్రస్ట్రేషన్ని చూపిస్తూ ఉంది, ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డిలో భయం నెలకొంది అనేటువంటిది స్పష్టం చేస్తూ ఉన్నాయి ఈ పరిణామాలు. ఒకవైపున కేసిరెడ్డి రాజ్ అరెస్ట్ అవ్వగానే ఎక్కడా స్పందన లేదు, సైలెంట్గా ఉన్నారు కొంతకాలం. సజ్జల శ్రీధర్ రెడ్డి వీళ్ళ రిమాండ్ రిపోర్ట్లు చూసిన తర్వాత Balaji Govindappa, Mithun Reddy అప్పటికే ముందస్తు బెయిల్ తెచ్చుకుని హ్యాపీగా ఉందాం అనుకున్నాడు. సుప్రీంకోర్టు అక్కడ కుదరదని చెప్పి మళ్ళీ హైకోర్టుకు పంపింది. హైకోర్టులో దానిపైన ఇంకా తీర్పు వెలువడాల్సింది ఉంది. అయితే ఆయన పైన ఇంకా ఇప్పటి వరకు అరెస్ట్కి వెళ్ళలేదు. కానీ మద్యం కుంభకోణంలో 7 లేయర్లుగా మరి ముడుపులు పొందారు అనేటువంటి అభియోగాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన విచారణ జరుగుతూ ఉంటే కేసిరెడ్డి రాజ్, సజ్జల శ్రీధర్ రెడ్డి అరెస్ట్ అవ్వనప్పుడే పెద్దగా ఏమీ మాట్లాడలేదు. కానీ గోవిందప్ప బాలాజీ మరి ఆయన భారతీ సిమెంట్స్లో ఫుల్ టైం డైరెక్టర్గా ఉన్నారు, ఒక ఆడిటరు, అలాగే ఆయన చార్టెడ్ అకౌంటెంట్ కూడా. ఆయనదే కీలక పాత్ర అనేటప్పటికీ అసలు ఎప్పుడైతే బాలాజీ గోవిందప్పను అరెస్ట్ చేశారో అప్పటి నుంచి గగ్గోలు పెట్టడం ఎక్కువ చేశారు, మరింత గగ్గోలు పెట్టడం మొదలు పెట్టారు. ఇక Dhanunjay Reddy, కృష్ణమోహన్ రెడ్డి, అరే ఒక ఐఏఎస్ అధికారి కదా, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి కదా, ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉండదులే, అరెస్ట్ చేయర్లే అనుకున్నారు. కానీ వాళ్ళ పాత్రను కూడా ఈ రోజున సిట్ అధికారులు తేల్చి వాళ్ళని కూడా అరెస్ట్ చేశాక ఈ రోజున ఈ అరెస్టులు అనేటువంటిది ఏ ధనుంజయ రెడ్డితోటో కృష్ణమోహన్ రెడ్డితోటో ఆగేది కాదు. ఇంకా 2 లేయర్లే మిగులున్నాయి. ఒక లేయర్ Mithun Reddy, అది దాటాక ఆఖరి లేయర్గా జగన్మోహన్ రెడ్డి, అంటే తాడేపల్లి ప్యాలెస్ తలుపులు కూడా ఈ రోజున సిట్ అధికారులు తట్టబోతా ఉన్నారు అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఈ కేసులో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నడిపే వాళ్ళు ఎవరు? ఇదే ఈ రోజున వైసీపీ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి చర్చ నేపథ్యంలో ఒకవేళ రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో ఆయన పాత్ర ఉంది, ఆయనే కీలకం, మొత్తం అంతా కూడా సూత్రధారి, ఆయనే మొత్తం ఈ కుంభకోణం మొత్తాన్ని నడిపించింది అనేటువంటిది కనుక రేపు తేలి న్యాయస్థానంలో ఆయనకి కన్విక్షన్ వస్తే మరి వెంటనే ఆయనకు ఉన్నటువంటి ఆ శాసనసభ సభ్యత్వం అనేటువంటిది రద్దవుతుంది. రద్దయితే 6 ఏళ్ల పాటు ఆయన మళ్ళీ రాజకీయాల్లో పోటీ చేయడానికి పనికి రాడు, ఆయనకి ఆ అర్హత ఉండదు. మరి ఇలాంటి క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున లేదంటే కనుక జగన్మోహన్ రెడ్డియే పోటీ చేసేటువంటి అవకాశం లేకపోతే మరి ఎలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడిపేది ఎవరు? మరి జగన్మోహన్ రెడ్డికి కన్విక్షన్ వచ్చి ఆయన జైలుకు వెళ్లే పరిస్థితి వస్తే ఆ పార్టీ నడిపేది ఎవరు అన్నప్పుడు ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కనుక అరెస్ట్ అయితే మరి ఆయన స్థానంలో భారతీరెడ్డి గారు ఎంట్రీ ఇవ్వబోతా ఉన్నారు. ఆయన అరెస్ట్ కూడా దాదాపు నెల 2 నెలల లోపే ఉంటుంది అనేటువంటి కొన్ని సంకేతాలు, కొన్ని ప్రచారాలు కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయి ఆయన పైన ఏదైతే గనక ఇప్పటికే నమోదైనటువంటి ఈ కేసులో, అంటే మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి అంశంలో ఆయన పాత్ర గనక నిర్ధారణ అయితే మరి ఆయన్ని అరెస్టు చేసి జైలుకు తీసుకెళ్లి ఆ నిర్ధారణ అయినటువంటి దాంట్లో న్యాయస్థానం కూడా ఆయన కన్విక్షన్ ఇస్తే మరి 6 ఏళ్ల పాటు ఆయన పైన అనర్హత వేటు ఉంటుంది కాబట్టి అక్కడ ఆయన ఎమ్మెల్యే సభ్యత్వం కూడా రద్దయిపోతుంది. కాబట్టి పులివెందుల నుంచే భారతిరెడ్డి గారు పోటీ చేసేటువంటి అవకాశం ఉంది. మరి ఈ క్రమంలో ఎప్పుడు కన్విక్షన్ వస్తుంది అనేటువంటిది అయితే గనక తెలియదు. కానీ ఒకవేళ అరెస్ట్ అయినటువంటి కొద్ది రోజుల్లోనే పూర్తిగా దీనికి సంబంధించినటువంటి వాస్తవాలు వెలుగులోకి వచ్చి సిట్ దర్యాప్తు పూర్తి చేసి న్యాయస్థానం ముందు నుంచోబెడితే మరి ఆయనకి కన్విక్షన్ వచ్చిన వెంటనే ఆయన పైన అనర్హత వేటు పడుతుంది. కాబట్టి పులివెందుల్లో బై ఎలక్షన్ వస్తుంది. ఆ బై ఎలక్షన్ అయితే ఈ ఏడాది చివరిలో అయినా రావచ్చు, లేదంటే కనుక వచ్చే ఏడాది మొదటి 3 నెలలు 6 నెలలు అయినా రావచ్చు. కాబట్టి ఆవిడ అతి త్వరలోనే పులివెందుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా భారతీరెడ్డి గారు బరిలో దిగబోతా ఉన్నారు. ఆవిడ పొలిటికల్ ఎంట్రీ కూడా అతి త్వరలోనే ఉండేటువంటి అవకాశంలే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయనేటువంటి చర్చ కూడా వైసీపీ వర్గాల్లో చాలా జోరుగా జరుగుతూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.